ఈ రోజుల్లో మోకాలు నొప్పులు అనే సమస్య అతి చిన్న వయసులోనే చూస్తున్నాం. దానికి కారణాలు ఏంటి? అలాగే ఈ మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకు ఎలాంటి మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయని నేను ఒకసారి గూగుల్ సెర్చ్ చేస్తే నాకు ఒక ప్రోడక్ట్ కనిపించింది. అదేంటంటే ఆర్థో ఊర్జా. సో ఆర్థో ఊర్జా అనేది BBETTER company వాళ్ళదండి. So BBETTER medicines already ఇంతకుముందు నేను చూశాను. సో ఈ ఆర్థో ఊర్జా అనేది ఎలా వాడాలి, నిజంగా సేఫెస్ట్ మెడిసినా, ఎన్ని రోజులు వాడాలి అనే డౌట్స్, సందేహాలు మీకు కూడా ఉన్నాయి కదా. సో నాకు కూడా ఉన్నాయి. సో ఈ డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి ప్రెసెంట్ మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు, అలాగే ఆయుర్వేద వైద్యరత్న Dr.Balakishan గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, మోకాలు నొప్పులు ఎందుకు యంగ్ ఏజ్ లోనే కనిపిస్తున్నాయి?
ఇది చాలా చిన్న ఏజ్లో కనిపించడానికి ఏంటంటే వయసుకు మించిన భారం వాళ్ళకి ఏంటంటే మామూలు బరువు కన్నా ఎక్కువ బరువులు ఎత్తడం. అలాగే ఈ రోజుల్లో ఈ పట్టణ శైలి, ఇప్పుడు ఉన్నటువంటి జీవన శైలిలో 4 అంతస్తులు, 6 ఫ్లోర్స్, 5 ఫ్లోర్స్ నడుస్తూ పైకి ఎక్కాలి, కిందికి దిగాలి. ఇదంతా కూడా మోకాల పైన ఎక్కువ బరువు పడుతుంది. దానివల్ల ఈ ఏదైతే ఉందో నీ జాయింట్స్లో ఉన్నటువంటి ఫ్లూయిడ్స్ అన్ని తగ్గిపోవడం, తర్వాత అక్కడ ఉన్నటువంటి మృదుస్థితిలా ఏదైతే ఉందో అది కూడా గట్టి పడిపోవడం, ఇలాంటివన్నీ సైనోవియల్ ఫ్లూయిడ్ తగ్గిపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే, అంటే బరువు తగ్గించుకోవడం, నడక తగ్గించడం, మెట్లు ఎక్కడం దిగడం తగ్గించుకోవడం, ఇలాంటివి చేస్తే కొంతవరకు కాపాడుకోవచ్చు.
సో ఈ ఆర్థో ఊర్జా గురించి నేను ఆల్రెడీ చెప్పాను కదా సార్.
ఎస్.
సో అమెజాన్లో top rated and best selling product ఉంది. సో దాని గురించి ఒకసారి మన వ్యూవర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
ఎస్, రకరకాల మందులు వాడుతుంటాం, సర్జరీకి వెళ్తూ ఉంటారు.
ఓకే.
ఈవెన్ నీ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ వాటికని వీటికని వెళ్తూ ఉంటాం. నీ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళినప్పటికీ సరైనటువంటి ప్రత్యామ్నాయం లభించట్లేదు అని కొన్ని రకాల అధ్యయనాల వల్ల తేలింది. ఫిజికల్గా కొంతమంది పేషెంట్ను చూస్తున్నాం మేము, after surgery have some difficulties is there. అలాంటి పరిస్థితుల్లో సర్జరీ లేకుండా ప్రత్యామ్నాయం ఏముంది, ఎలా చేస్తే తగ్గుతుంది అనే దానికి ఈ ఆర్థో ఊర్జా అనేటటువంటి మెడిసిన్ BBETTER వాళ్ళది కొత్తగా తీసుకున్నటువంటి ప్రోడక్ట్ ఆర్థో ఊర్జా చాలా బాగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. ఈ క్యాప్సూల్స్ చాలా సేఫ్గా పనిచేస్తాయి, చాలా బాగా ఉంటుంది. ఇందులో వచ్చేసి యవ, పొట్ల, తర్వాత గంభారి, అశ్వగంధ, బళ, అతిబల, ఇలా మేతకి, శతావరి, విధారి, అశ్వగంధ, అమ్లకి, హరితకి, మంజిష్ట, ఇలాంటి గంధక తైలం, ఇలాంటి అద్భుతమైనటువంటి కాంపోజిషన్స్, ఇలాంటి ఇంటిగ్రేషన్స్ కలిసి ఉన్నాయి కనుక చాలా సేఫ్టీగా పనిచేస్తుంది. మజిల్ టిష్యూస్ డ్యామేజ్ కాకుండా ఉండడం, అలాగే బోన్ డెన్సిటీ పెరగడం ఏదైతే ఉందో ఎముకల దృఢత్వాన్ని కూడా పెంచుతుంది. అలా ఆ విధంగా సేఫ్ సైడ్గా ఉంటూ ఇందాక చెప్పినటువంటి నీ జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ అరుగుదలను నుంచి కాపాడుతుంది, అలాగే మోకాళ్ళ నొప్పి నుంచి కాపాడుతుంది. దాంతోపాటుగా life, extreme of life for knees, మోకాళ్ళు మందు అని చెప్పొచ్చు.
అవును. దాంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి?
ఇందాక చెప్పాను ఆమ్లిక, నిర్గుండి, అశ్వగంధ, విభీతకి, బీతకి, హార్ద్ర, ఇలాంటివి చాలా బెస్ట్ మెడిసిన్స్ ఉన్నాయి.
ఆమ్లికనా? ఓకే. ఓకే.
దాంతోపాటు ఎరండ, నిర్గుండి ఇవన్నీ కూడా అద్భుతంగా పనిచేస్తాయి. 10-15 రకాల ఇంటిగ్రేషన్స్ ఉన్నాయి, చాలా సేఫ్గా పనిచేస్తూ ఉంటాయి.
ఓకే. ఎన్ని రోజులు వాడాలంటారు ఇది?
ఇది వచ్చేసి మెడిసిన్స్ వచ్చి ఒక 3 months రెగ్యులర్గా వాడుతూ ఉన్నట్లయితే తప్పకుండా మోకాళ్ళ నొప్పులు ఉండి, నడుము నొప్పి, back pain, neck pain ఇత్యాది అన్ని రకాల జాయింట్ పెయిన్స్ నుంచి బయటపడవచ్చు. Even though shoulder pain, frozen shoulder pain అని అంటుంటాం, అది కూడా తగ్గుతుంది.
అవునవును. ఓకే.
అట్లా రోజు వచ్చేసి ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి, భోజనానంతరం వేస్తూ ఉండాలి.
రోజుకి ఎన్ని ఎన్ని క్యాప్సూల్స్ వేసుకోవాలి?
అలా ఆ విధంగా చూస్తున్నారు కదా, ఆర్థో ఊర్జా అని చెప్పేటటువంటి క్యాప్సూల్ ఇది. ఉదయం ఒక క్యాప్సూల్, సాయంత్రం ఒక క్యాప్సూల్ భోజనానంతరం వేసుకుంటున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని పొందొచ్చు. ముఖ్యంగా పథ్యం మాత్రం జాగ్రత్తగా పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఆ పథ్యాన్ని చూడాలి. ఇక్కడ ఇందాక చెప్పినట్టు రిస్ట్రిక్షన్స్లో వచ్చేసి నడక, మెట్లు ఎక్కడం, దిగడం తగ్గించేసేయాలి. మెడిసిన్స్ వాడుతూ ఉన్నట్లయితే అద్భుతంగా పనిచేస్తుంది. వయస్సు సంబంధం కూడా మిడిల్ ఏజ్లో 25 ఇయర్స్ వాళ్ళకి కూడా వస్తున్నాయి, 30 ఇయర్స్ వాళ్ళకి కూడా వస్తున్నాయి. అలా ఎవరైనా కూడా వాడచ్చు. వయస్సు సంబంధం, స్త్రీ పురుష వయోభేదం ఏదీ లేదు. ప్రతి ఒక్కరు ఎవరైనా ఈ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు అంటే ఆర్థో ఊర్జా వేయచ్చు. కోర్సు లాగా 3 మంత్స్ విడవకుండా వాడినట్లయితే దాని తాలూకు అద్భుతమైన ఫలితాలని మీరు చూడొచ్చు.
సో చూసారు కదా వ్యూవర్స్, ఆర్థో ఊర్జా గురించి చాలా డీటెయిల్ గా చెప్పారు కదా డాక్టర్ గారు. సో BBETTER వాళ్ళది చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయండి, అవి సేఫెస్ట్ మెడిసిన్స్. దాంట్లో ఒకటి ఈ ఆర్థో ఊర్జా. ఇది ఎలా ఆర్డర్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్స్ ని మీరు అప్రోచ్ అవ్వచ్చు.